నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో epf ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. రాబోయే కాలంలో మనకి అనేక రకాల మార్పులు అయితే వస్తున్నాయి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఎవరు కూడా లైక్ చేయట్లేదన్న వీడియో చూసిన తర్వాత సో ప్లీజ్ లైక్, ఓకేనా? లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక సో రాబోయే కాలంలో మనకి మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి, ఓకేనా? సో దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ఏ విషయాల్లో మనకి ఏ ఏ అప్డేట్స్ వస్తున్నాయి అనేది. అయితే రీసెంట్గా మనకి లైవ్ సెషన్ జరిగిందండి, ఓకేనా? సో ఈ యొక్క లైవ్ సెషన్లో ఏంటంటే మన ప్రాంతీయ epf కమిషనర్స్ వచ్చేసరికి యాదవ్ గారు అలాగే రామన్ ధనశేఖర్ గారు ఇద్దరు కూడాను చర్చించుకున్నారు. అంటే ఒక లైవ్ సెషన్ అనేది నిర్వహించారన్నమాట. ఇందులో ధనశేఖర్ గారు స్పీకర్గా, ముఖ్య స్పీకర్గా ఉన్నారు. సో ఇక్కడ మనకున్న ఇష్యూస్ మీద ఇదేంటంటే మనకి ఒక లైవ్ క్యూఏ లాంటిది అనమాట, ఓకేనండి? Questions and answers. So చాలామంది క్వశ్చన్స్ అడిగారు, అట్లాగే మనకి ధనశేఖర్ గారు చాలా రకాల ఆన్సర్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కేవైసీ అప్డేషన్ మీద అలాగే జాయింట్ డిక్లరేషన్ మీద ఈ సెషన్ అనేది జరిగిందనమాట. సో చాలా ప్రశ్నలు వచ్చాయి, చాలా ఆన్సర్స్ వచ్చాయి. మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాము. సో వీటిలో అనేక ప్రశ్నలు, అనేక సమాధానాలు మీకు ఆల్రెడీ చెప్పేశాను వీటి గురించి. అయితే ఇందులో కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వాటి గురించి అయితే మీకు చెప్తాను. ఇదైతే ప్లే చేయలేను, ఎందుకంటే మనకి కాపీ రైట్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను ప్లే ప్లే చేయట్లేదు. ఈ వీడియో సంబంధించిన లింక్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో అక్కడ మీరు చూడొచ్చు, ఓకేనా? అయితే ముందుగా వచ్చేసరికి ఫాదర్ అండ్ మదర్ నేమ్ అండి, అంటే జాయింట్ డిక్లరేషన్లో. సో చాలామంది మహిళలు ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎవరైతే హస్బెండ్ ఉన్నారో హస్బెండ్ నేమ్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు ఈపీఎఫ్లో, ఓకేనా? సో అది ఈ నామినేషన్లో కానివ్వండి, లేకపోతే epf అకౌంట్లో కానివ్వండి. అయితే ఫ్యూచర్లో ఈ అప్డేట్ కూడా ఇప్పుడు మనకేంటంటే జాయింట్ డిక్లరేషన్ ఆప్షన్లో మా ఫాదర్ మదర్ ఆప్షన్ మాత్రమే ఉంది. బట్ ఫ్యూచర్లో ఏంటంటే హస్బెండ్ ఆప్షన్ కూడా వస్తుందని చెప్పేసి అయితే ఈయన చెప్పారు. అంటే పూర్తిగా రెండు మూడు నెలల్లో మనకి ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ చేంజెస్ అనేవి జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే టెస్టింగ్ స్టేజ్లో ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుందని చెప్పేసి అయితే ధనశేఖర్ గారు చెప్పారండి, ఓకేనా? సో ఫ్యూచర్లో ఈ సాఫ్ట్వేర్ ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో మనకి అనేక రకాల ఫీచర్లు అయితే వస్తాయన్నమాట. ముఖ్యంగా ఫాదర్ మదర్ నేము, దాంతోపాటు హస్బెండ్ నేమ్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకోటి ఏంటంటే జాయింట్ డిక్లరేషన్ ఉందండి. సో చాలా మందికి ఏంటంటే PF డేటాబేస్లోను అలాగే ఆధార్ డేటాబేస్లోను కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి, ఓకేనా? సో కరెక్షన్ వల్ల వాళ్ళు లాగిన్ అవ్వలేకపోతున్నారు. లాగిన్ అవుతుంటే మిస్ మ్యాచ్ అవుతున్నాయి, ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా వెళ్ళినా మిస్ మ్యాచ్ అవుతున్నాయి కదా. అయితే ఈ సందర్భంలో మనం జాయింట్ డిక్లరేషన్ అనేది ఆఫ్లైన్లో త్రూ చేయాలి లెక్క ప్రకారం. అయితే PF ఆఫీస్లో తీసుకోవట్లేదు, అక్కడ తీసుకోవట్లేదు, ఇక్కడ తీసుకోవట్లేదు అని చాలామంది అంటున్నారు. బట్ ధనశేఖర్ గారు తీసుకుంటున్నారు, తీసుకుంటారు అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్నాడు. బట్ అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు, ఓకేనా? చాలా చోట్ల తీసుకోవట్లేదు, ఓకే. బట్ తీసుకోవాలి ఈ జాయింట్ డిక్లరేషన్ అనేది, ఎందుకంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఏంటంటే లాగిన్ అవ్వలేని పరిస్థితులు ఏంటంటే తప్పనిసరిగా అది ఎంప్లాయర్ చేయాలి. బట్ ఎంప్లాయర్కి పోర్టల్లో అట్లాంటి ఆప్షన్ లేదు, మనం త్రూ చేస్తేనే వాళ్ళు ఓకే చేయాలి. అట్లాంటి సందర్భంలో మనం త్రూ చేయలేము. అండ్ తప్పనిసరిగా ఆఫ్లైన్ ద్వారా మనం ప్రాసెస్ చేయాలి. బట్ epf వాళ్ళైతే తీసుకోవాలి. బట్ దీని మీద కూడా ఒక అప్డేట్ వస్తుంది, ఇంకా అది టెస్టింగ్ స్టేజ్లో ఉందని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. ఓకేనా? కొత్తగా ఏంటంటే హెచ్ఆర్ పోర్టల్లో హెచ్ఆర్ పోర్టల్లో ఈ యొక్క జాయింట్ డిక్లరేషన్ అనేది అక్కడి నుంచి పి ఈపీఎఫ్ ఆఫీస్కి త్రూ చేయడానికి ఒక కొత్త ఫీచర్ అయితే తీసుకొస్తున్నాము అని చెప్పేసి అన్నారు. ఇంకా టెస్టింగ్ స్టేజ్లో ఉంది ఆ ఫెసిలిటీ అనేది. సో త్వరలోనే విడుదల చేస్తారు. ఓకేనా? రెండు మూడు నెలల్లో విడుదల చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఓకేనా? ఇక నుంచి ఎవరైనా ఒకవేళ మీరు ఇక్కడ నుంచి లాగిన్ అవ్వలేకపోయినా అంటే మీ డీటెయిల్స్లో మీ epf ఖాతాలో అలాగే మీ ఆధార్ డేటాలో డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ అవుతున్నాయి అనుకోండి, అంటే మీరు లాగిన్ అవ్వలేని పరిస్థితి, అలాగే పాస్వర్డ్ చేంజ్ చేసుకోలేని పరిస్థితి ఉంటే కనుక అప్పుడు ఏంటంటే మీరు హెచ్ఆర్ పోర్టల్ని తప్పనిసరిగా మీరు జాయింట్ డిక్లరేషన్ అనేది epf ఆఫీస్కి త్రూ త్రూ చేయొచ్చు. ఓకేనా? సో మనకి త్వరలో ఈ ఫీచర్ అయితే వస్తుంది, ఎవరు కూడా కంగారు పడద్దు. ఓకేనా? రెండు మూడు నెలల్లో వస్తుంది. వచ్చిన తర్వాత మీకు దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. ఓకే, సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి. ఇంకోటి ఏంటంటే రాంగ్ PF అకౌంట్స్ అండి. సో కొంతమంది ఎంప్లాయర్స్ ఏం చేస్తున్నారంటే ఇంటెన్షనల్గా కానివ్వండి లేకపోతే తెలియక కానీ ఐడి అనేది క్రియేట్ చేస్తున్నారు. మనకి యూఎన్ నెంబర్ ఉంటుంది, బట్ మన సర్వీస్ సిస్టంలో చూస్తే ఏదో కంపెనీకి సంబంధించిన ఐడి అనేది జనరేట్ అయిపోయి ఉంటుంది, అకౌంట్ నెంబరు. అది మనకు తెలియదు, అసలు ఆ కంపెనీలో మనం వర్క్ చేసామా లేదా అనే విషయం కూడా మనకు తెలియదు. ఓవరాల్గా మనం చేయము, అయినా కానీ ఐడి క్రియేట్ అయిపోతుంది. ఎట్లా క్రియేట్ అయిపోతుంది అనేది సో మనకు కూడా తెలియదు అనమాట. ఎట్లాంటి కేసులు కూడా మన నాకైతే ఎదురయ్యాయి, చాలామంది నన్ను కాంటాక్ట్ అయ్యారు. అట్లాగే కొంతమంది ఇంటర్వ్యూకి వెళ్ళడం, ఆన్బోర్డ్ అవ్వడం నచ్చక మళ్ళీ వేరే అంటే పాత కంపెనీలోనే వర్క్ చేసుకోవడం చేస్తున్నారు. ఆన్బోర్డ్ అయ్యే టైం ఏంటంటే హెచ్ఆర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు PF అకౌంట్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఓవర్లాప్ ఇష్యూ వస్తుంది అనమాట, డ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఎట్లాంటివి వస్తున్నాయి. ఓకేనా? అంటే మన ప్రమేయం లేకుండా వాళ్ళు ఐడి అనేది క్రియేట్ చేస్తున్నారు, అది ఇంటెన్షనల్గా కానివ్వండి లేకపోతే ఇతర ఇతర విషయాలు కారణాల చేత రాంగ్గా కానివ్వండి. అట్లాంటి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటి అకౌంట్స్ మనకి చాలా ఇబ్బందికరమే, ఎందుకంటే ఫ్యూచర్ కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. IT సంస్థలో కొంతమంది వర్క్ చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి ఫ్యూచర్ కూడా ఉండదు. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ దొరికిపోతూ ఉంటారు కదా. అయితే ఇలాంటి ఐడీస్ని రిమూవ్ చేసే అవకాశం కూడా epfo కల్పిస్తున్నట్టు చెప్తున్నారు అనమాట. కొత్తగా ఒక అప్డేట్ వస్తుంది దీని మీద కూడాను. ఓకేనా? ఇట్లాంటి వాటికి చెక్ పెట్టడానికి వీళ్ళు ఒక కొత్త ఫీచర్ని కూడా తీసుకొస్తున్నాము అని చెప్పేసి అన్నారు. సో ఇట్లాంటి రాంగ్ ఐడీస్ని మనం ఏం చేస్తామంటే రిపోర్ట్ చేస్తాం అనమాట. epf వెబ్సైట్ నుంచే ఇది ఐడి నాది కాదని చెప్పేసి రిపోర్ట్ చేసి దాన్ని డిలీట్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నట్లయితే చెప్తున్నారు. మరి చూద్దాము. ఓకేనా? ఫ్యూచర్లో ఇది రెండు మూడు నెలల్లో మనకి సాఫ్ట్వేర్ అనేది చేంజ్ అవుతుంది, అప్డేట్ అవుతుందని చెప్పేసి అన్నారు. సో ఆ తర్వాత మనం చూడాలి. ఓకేనా? ఎట్లాంటి అప్డేట్స్ వస్తాయా లేదనేది. బట్ ఏంటంటే ఇక్కడ ధనశేఖర్ గారు క్లియర్గా చెప్పారు, అన్నీ వస్తున్నాయి వస్తున్నాయి త్వరలో వస్తున్నాయి అని చెప్పేసి.
ఇది ప్రతి ఒక్కరు తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నాను. ఇంకా ఇంకా అప్డేట్స్ వస్తున్నాయి, సో చూద్దాం. ఓకేనా? ఇంకా రావాల్సినవి ఉన్నాయి, ఇంకా చూద్దాము. ఓకే, అయితే మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా కానీ, లేకపోతే మీకు ఏదైనా epf సర్వీస్ చేయించుకోవాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, ఇంతకుముందే చెప్పాను మీకు. ఓకేనా? సో నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ ద్వారా మీ ఇష్యూస్ ఏమైనా దాటిని సరి చేసుకోవచ్చు. ఓకే, ఇదంటే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరి అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అటు. Thank you for watching and జై హింద్.